నిద్రిస్తున్న సమయంలో దయ్యాలు వచ్చి మీద కూర్చుంటున్నాయా? మనం నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి మనపై ఒక బరువైన వస్తువు మీద ఉన్నట్లు, ఎవరో గొంతు పట్టుకున్నట్లు అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం నిద్ర నుంచి మెలకువ వచ్చినా కానీ మనం కదలలేకుండా పరిస్థితిలో ఉంటాం. ఆ సమయంలో మన కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. ఈ సమయంలో మనకి చిన్నగా చిన్నగా భయం వేస్తుంది. దీనికి అంత కారణం బోబా అనే దయ్యం. ఈ దయ్యం ఎక్కువగా చెట్లపై ఉంటాయి. ఎవరన్నా ఈ చెట్టుకి నష్టం కలిగిస్తే వాళ్ళను నిద్రలో చంపడానికి ప్రయత్నిస్తుంటాయి. అలా కాకుండా ఆ చెట్టుని పూర్తిగా నాశనం చేస్తే boba ఆ వ్యక్తిని తన ఇల్లుగా భావించి వారు చనిపోయేంత వరకు వారిపై ఉంటుంది. ఈ boba మనుషులను రెండు రకాలుగా చంపుతుంది. మొదటిగా వారు నిద్రపోయేంత వరకు వేచి ఉండి నిద్రపోయిన తర్వాత వారిని sleep paralysis వెళ్లే విధంగా నెమ్మదిగా వారి యొక్క గొంతును పట్టుకొని వారిని sleep paralysis లోనికి తీసుకువెళ్లి చంపేస్తుంది. ఈ విధంగా చనిపోవడం చూస్తూ ఆ దయ్యం సంతోషిస్తుంది. boba ఈ రకంగా చంపడం చాలా అదృష్టమని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ విధంగా కాకుండా మరొక విధంగా కూడా చంపుతుంది. ఎలా అంటే వారు నిద్రపోయేంత వరకు వేచి ఉండి నిద్రపోయిన తర్వాత boba వారి శరీరం మీద వచ్చి కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత వారికి మెలకువ వచ్చినా కదలలేకుండా ఉంటారు. సమయంలో మాత్రం కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. boba వారిపై కూర్చొని వారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వారిని భయపెడుతూ కొద్ది కొద్దిగా చంపుతూ ఆనందిస్తుంది.